ఒక నగరము లేదా ఒక గ్రామము ఉత్తమంగా నిలిచింది అంటే అందులో సంథింగ్ స్పెషల్ ఉన్నట్లే కదా. రాజస్థాన్లోని దేవ్మాలి అనే గ్రామం వైపు ఇప్పుడు అందరి దృష్టి సారిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల అది దేశంలోనే ఉత్తమ పర్యాటక గ్రామంగా ఎంపికైంది. నవంబర్ 7న కేంద్ర ప్రభుత్వం నుంచి India's best tourist village award అందుకుంది. దేవమాలి గ్రామ కూడలిలోని I love Devmali అనే బోర్డు ముందు నిలబడి ఫోటోలు, సెల్ఫీలు దిగటానికి పర్యాటకులు ఎగబడుతున్నారు. దేశంలోనే ఉత్తమ గ్రామంగా ఎంపిక కావటంతో ఆజ్మీర్ సందర్శించడానికి వెళ్ళిన వాళ్ళు పనిలో పనిగా అక్కడి సమీపంలో ఉన్న ఈ గ్రామాన్ని చూసి వెళ్తున్నారు. ఆజ్మీర్కు 60 కిలోమీటర్ల దూరంలో బీవాల్ జిల్లాలో కొండల మధ్య విసిరేసినట్లుండే ఈ గ్రామం ఒక్కసారిగా అందరితో వాహ్ దేవమాలి అనిపించుకుంటుంది. చిన్న గ్రామమే కానీ దేవమాలికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. ఈ గ్రామ ప్రజలు దేవనారాయణ స్వామిని పూజిస్తారు. ఊరంతా మట్టి మిద్దెలు, గడ్డి గొట్టాలు లేదా పెంకుటిల్లు మాత్రమే కనిపిస్తాయి. షిర్డీ సమీపంలోని శని పింగ్మాపూర్ లాగే ఇక్కడ కూడా ఏ ఇంటికి తాళాలు వేయరు. దొంగతనం జరగనే భరోసా ఉంది. గ్రామస్తులంతా కిరోసిన్ కట్టెలతోనే వంట చేసుకుంటారు. అద్భుతమైన విషయం ఏమిటంటే ఊరంతా తమ పొలాలను, స్థలాలను దేవునికి రాసిచ్చారు. ఎవరి పేరు మీద భూమి పట్టా అనేదే ఉండదు. అంటే ఊరి వాళ్ళు 3000 ఎకరాలు దేవుడి మాన్యం కిందనే ఉన్నాయి. అందులోనే వ్యవసాయం చేసుకుంటూ ఎవరికి వారు పండించుకొని తినటమే వీరి జీవన విధానం. పాడి పశువులతో సంతోషంగా జీవిస్తారు. ఈ రోజుల్లో ఇలాంటి సంస్కృతిని ఎవరూ ఊహించరు. అందుకే ఈ విశేషాలను చూడటానికి టూరిస్టులు ఆ గ్రామాన్ని సందర్శిస్తున్నారు. ఈ గ్రామం కట్టుబాటు ఏమిటంటే అందరూ ఒకే మాట మీద ఉంటారు. ఎవరు ఎవరితో గొడవ పడరు. ఊరు ఊరంతా ఒకరి మీద మరొకరు అపారమైన నమ్మకం ఉంది కాబట్టే ఇళ్లకు తాళాలతో పని లేదు. దొంగతనాలు అనేవి జరగవు కాబట్టి పోలీసులే అక్కర్లేదు. ఇకపోతే వీరు మాంసాహారాన్ని అస్సలు ముట్టరు. పనుల మీద ఇతర ప్రాంతాలకు వెళ్ళినా శాకాహారాన్నే భుజిస్తారు. మద్యం జోలికి వెళ్ళరు. ప్రకృతిని ప్రేమించి కాపాడతారు. సామాజిక సంబంధాలతో పాటు ఆర్థికంగా కూడా ఆనందంగానే ఉన్నారు. వీరిని ప్రామాణికంగా తీసుకుని దేవమాలి గ్రామాన్ని దేశంలోనే ఉత్తమ పర్యాటక గ్రామంగా ఎంపిక చేసింది కేంద్ర ప్రభుత్వం. ఊరికి ఒక పక్కన కొండ మీద దేవనారాయణ్ గుడి ఉంది. కింద చూస్తే మట్టి మిద్దెలు, పచ్చటి పొలాలు, ఎక్కడ చూసినా చెట్లు, పశుపక్షాదులతో ఊరు మనోహరంగా కనిపిస్తుంది. అందుకే విదేశీయులు సైతం అక్కడికి వెళ్తున్నారు. స్థానికులు ఎక్కువగా జొన్న రొట్టెలు, కారం తింటారు. మగవాళ్ళు తలపాగా ధరిస్తారు. పెళ్ళైన మహిళలు పలుచటి చున్నీలను ముఖం మీద కప్పుకుంటారు. ఏ ఇంటికి చూసినా గొర్రెలు, బర్రెలు ఉంటాయి. అచ్చమైన గ్రామానికి అసలైన చిరునామాగా కనిపించే దేవమాలిని టూరిజం సంస్థలు బకెట్ లిస్టులో ఉంచుకొని ప్రయాణికులను చూపిస్తున్నారు.